ముందుగా అందరికీ నమస్కారం. ఈ కథ ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఒక కిరాణా షాప్ అతను షాప్ కట్టేస్తూ ఉండగా ఒక కుక్క వచ్చింది. దాని నోట్లో సరుకుల లిస్టు, డబ్బు నోట్లు ఉన్నాయి. షాప్ వాడు ఆశ్చర్యపోతూనే సరుకులన్నీ సంచిలో ప్యాక్ చేసి దాని నోటికి అందించాడు. అది అక్కడి నుంచి కదిలింది. షాప్ అతనికి ఇదంతా ఎంతో ముచ్చటగా అనిపించింది. షాప్ కట్టేసి కుక్కని ఫాలో అయ్యాడు. కుక్క చాలా క్రమశిక్షణతో రెడ్ లైట్ దగ్గర ఆగి గ్రీన్ లైట్ వెలిగాక రోడ్ క్రాస్ చేసి బస్ స్టాప్లోని నిలబడింది. వస్తున్న బస్సుల నెంబర్లు అన్నీ చదివి తనకి కావలసిన బస్సు రాగానే ఎక్కింది. కిరాణా షాప్ యజమానికి ఇంకా ఆశ్చర్యంతో దాన్ని అనుసరిస్తూనే ఉన్నాడు. తాను దిగాల్సిన బస్ స్టాప్ దగ్గర దిగి ఇంటి మెట్ల మీద కిరాణా సామాన్లు పెట్టి కాలెత్తి కాలింగ్ బెల్ కొట్టడానికి ప్రయత్నించింది. అది ఎత్తుగా ఉండటంతో అందలేదు. కాళ్లతో తలుపును కొట్టింది. ఆ చప్పుడు బహుశా ఇంట్లో వాళ్ళకి వినపడలేదనుకుంటా. ఎవరూ వచ్చి తలుపు తీయలేదు. కుక్క ఇంటి పక్క వైపుకు వెళ్ళి బెడ్రూమ్ కిటికీ పైకి ఎక్కింది. కిటికీ తలుపుల్ని తలతో గట్టిగా బాధసాగింది. లోపల ఎవరో కదిలిన అలికిడి వినిపించిన తర్వాత క్రిందికి గెంతి డోర్ దగ్గరికి తిరిగి వచ్చింది. షాప్ అతని ఈ చర్యలన్నీ నమ్మలేనంత సంభ్రమంతో చూస్తున్నాడు. అప్పుడే నిద్రలోంచి లేచి బయటకు వచ్చిన ఇంటి యజమాని ఆ కుక్కని బూతులు తిడుతూ కాలితో తన్నసాగాడు. ఆ షాప్ అతను చప్పున పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏం చేస్తున్నావయ్యా నువ్వు? అసలు బుద్ధుందా? ఏమైనా తెలుస్తుందా? ఈ కుక్క అద్భుతమైన తెలివితేటలు కల కుక్క. సినిమాల్లో అయితే లక్షలు సంపాదించగలదు. అసలు ఇలాంటి తెలివైన కుక్కని ఈ ప్రపంచంలోనే చూడలేదు అన్నాడు చాలా ఉద్వేగంగా. ఆ యజమాని దానికి సమాధానమిస్తూ, ఇది తెలివైందా? బయటికి వెళ్తున్నప్పుడు ఇంటి తాళం చెవి తీసుకువెళ్లకుండా వెళ్ళి తిరిగొచ్చి డిస్టర్బ్ చేయటం ఈ వారంలో ఇది రెండోసారి అన్నాడు. నీతి: నీకెన్ని తెలివితేటలున్నా నీ పై అధికారికి నచ్చకపోతే అవి వృధా. నీలో ఎన్ని మంచి గుణాలున్నా కానీ వాటిని గుర్తించకపోతే వృధా. అలా గుర్తించని వారి వద్ద ప్రత్యేక గుర్తింపుల కోసం ఆశిస్తూ కాలయాపనలు చేస్తూ నిరుత్సాహంతో నిరాశపడి కూర్చొని ఉండగా నీ అవసరమున్న చోట నీ తెలివితేటలు, నీ శక్తి సామర్థ్యాలు చూపించి కీర్తిని గడించి జీవితంలో ఎదగటం నేర్చుకోండి. ఇది నేటి ప్రస్తుత ప్రపంచంలో తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.